హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే జున్ను పాలు ఎలా తయారు చేసుకోవాలో స్పెషల్ వీడియో మీకు పెడుతున్నాను. చాలా మంది కూడా జున్ను తయారు చేసుకోవడం రాదండి. పల్లెటూరులో నేను చూస్తుంటాను కదా, వాళ్ళు ఏం చేస్తారంటే జున్ను పాలని గ్యాస్ మీద పెట్టి ఆ స్పూన్తో తిప్పుతూ అడుగంటకుండా దాన్ని ఇరక్కొట్టేస్తారు. ఇరక్కొట్టుకొని అలాగే తింటారు. అలా కాదు, నేను తయారు చేసే విధానం మీరు చూడండి. మీకు నచ్చినట్లయితే కనుక మీ ఇంట్లో మీరు ఈ రీతిగా చేసుకొని చూడండి మిత్రమా. ఇదిగోండి, కొలతలతో చెప్తున్నాను చూడండి. అర లీటర్ జున్ను పాలు, అర లీటర్కి తక్కువ మామూలు పాలు. తర్వాత ఇదిగోండి బెల్లం, పావు కేజీ బెల్లం. తర్వాత మిరియాలు, అయితే యాలకులు కూడా వేయాలి, నేను ఇక్కడ తీసుకురాలేదు, యాలకులు తర్వాత చూపిస్తాను. ఇదిగోండి బెల్లం చితక్కొడుతున్నాను చూడండి. ఇలా కవర్లో ఉండి చితక్కొడితే చితిపోకుండా ఉంటుందని ఇలా అయితే చితక్కొడుతున్నాను. చితక్కొట్టిన దాన్ని ఇదిగో గిన్నెలో వేసుకొని చూడండి, మెత్తగా అయిపోయింది కదా. దీన్ని ఇలా గిన్నెలో వేసుకొని ఇదిగోండి మామూలు పాలు పోసుకుంటున్నాను చూడండి ఫస్ట్. ఎందుకంటే బెల్లంలో గనక ఒకవేళ వేస్ట్ గడ్డి కానీ లేకపోతే నలకలు ఏమన్నా ఉంటాయో ఏమో అనేసి మామూలు పాలతో దీన్ని కలిపి వడకట్టుకుంటే మనకి నలకలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయి మిత్రమా. ఇదిగో చూడండి, నేనైతే పావు కేజీ బెల్లం చితకొట్టి ఇందుట్లో వేసాను కదా. ఇదంతా కూడా కరిగిపోయేదాకా కలుపుకోవాలి. నాకైతే ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఒకవేళ అడుగున చిన్న చిన్న ఏమన్నా ఉంటే తీసేసుకోవచ్చు మిత్రమా మనం. ఇదిగోండి మిత్రమా, జున్ను పాలు అయితే పోస్తున్నాను. జున్ను పాలు పోసాక ఇదంతా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని దీంట్లోకి వడకట్టుకోవాలి. బెల్లంలో కానీ తర్వాత పాలల్లో ఏమైనా నలకలు ఉంటే అయిపోతాయి. చూడండి, బెల్లంలో ఉన్న నలకలు ఇందులోకి వచ్చేసాయి. ఇదిగో చివరి బెల్లం ఇట్లా మిగిలిపోయింది కదా, దీన్ని అయితే వదిలేస్తున్నాను. నాకు తీపి సరిపోతుంది, అందుకని దీన్ని అయితే వదిలేస్తున్నాను.
తర్వాత ఒక 10 మిరియాలు, 10, 12, 15 అట్లా వేస్తున్నాను. ఎందుకంటే జున్ను పాలు వాతం చేస్తుంది. వాతం అంటే అది మన జున్ను తిన్నప్పుడు మన ఒంట్లో ఉన్నటువంటి పిక్కలు, కండరాలు అవన్నీ కూడా నొప్పి చేస్తాయి. అందుకనే నొప్పి చేయకుండా ఉండాలి అంటే మిరియాలు వేసుకున్నట్లయితే మిరియాలు వాతాన్ని కొట్టేస్తాయి కనుక ఆ మిరియాలను మనం వేసుకోవాలి మిత్రమా. చూడండి, మిరియాలన్నీ నలిగిపోయాయి. ఒకవేళ చిన్నపిల్లలు ఎవరైనా మిరియాలు తినలేకపోతే కనుక వీటిని కూడా మనము ఆ జున్ను పాలల్లో వేసి పిసికిన తర్వాత వడేసుకున్నాం అనుకోండి, ఆ మిరియాల పిప్పంతా బయటకు వచ్చేస్తుంది, దాని రసం అందుట్లో దిగుతుంది మిత్రమా. ఇదిగోండి, చితకొట్టింది ఇందుట్లో వేస్తున్నాను చూడండి. మేమైతే తింటాం కాబట్టి నేనైతే ఇదిగోండి వేస్తున్నాను చూడండి. వేసి ఇదిగోండి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత యాలకులు కూడా ఒక 2-3 చితకొట్టి వేసుకోవాలి. నేను ఇక్కడికి తేలేదు, పొయ్యి మీద పెట్టేటప్పుడు యాలకులు వేసి చూపిస్తాను మిత్రమా మీకు. ఇదిగోండి మిత్రమా, ఇదైతే జున్ను పాలు కలిపే విధానం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఎలా గ్యాస్ మీద పెట్టుకోవాలో నేను చూపిస్తాను. ఇదిగోండి, యాలకులు కూడా తీసుకొచ్చాను కదా, దీన్ని కూడా మరి దంచి ఇందులో కలుపుతాను మిత్రమా. ఇవి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. చూడండి, 3 యాలకులు వేసాను. తర్వాత దాన్ని తయారు చేయడం కోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకున్నాను మిత్రమా. ఈ గిన్నెలో ఇదిగోండి ఒక పావు లీటర్ పైన నీళ్లు పోస్తున్నాను. నేను ఉడికించే జున్ను ఆవిరితో ఉడికిస్తాను మిత్రమా. ఇదిగో నీళ్లు పోసాను కదా, ఈ నీళ్ళల్లో ఈ గిన్నెను దింపుతున్నాను చూడండి. దీని మీద ఇప్పుడు పాల మీద ఒక చిన్న మూత ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత పై దాని మీద ఒక మూత ఇలా పెట్టుకోవాలి. దీన్ని గ్యాస్ మీద పెడతాను మిత్రమా. ఈ ఇందుట్లో ఉన్న నీటి ఆవిరికి ఇది ఉడికిపోతుంది, చక్కగా తయారవుతుంది. ఇదిగోండి మిత్రమా, ఇదైతే పొయ్యి మీద పెట్టి పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. ఇది 15 నిమిషాలు ఆవిరిలో ఉడికితే సరిపోతుంది మిత్రమా. కొద్దిసేపు ఫుల్ ఫ్లేమ్ పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి మిత్రమా, ఇదైతే 15 నుంచి 20 నిమిషాల వరకు అయితే ఉడికిపోతుంది. అయితే మధ్యలో ఒకసారి మనం మూత తీసి చూసుకోవచ్చు. చూసి స్పూన్ ఇలా పెడితే మనకు అర్థమైపోతుంది. ఇదిగో చూడండి, తయారైపోయిందాన్ని మీకు చూపిస్తాను నేను.
ఇదిగోండి మిత్రమా, చూడండి, దాన్ని బయటికి తీసి మీకు చూపిస్తాను. ఇదిగోండి జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తీసి చూపిస్తాను చూడండి మిత్రమా. మేమైతే ఎప్పుడు కూడా ఇలా చేసుకుంటాం జున్ను. ఇదిగోండి టామ్ అండ్ జెర్రీలో జెర్రీ తినేది ఇదే మిత్రమా. చూడండి ఎలా వస్తుందో, గడ్డలాగా వస్తుంది కదా. ఇదైతే మా పిల్లలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 రోజులైనా మంచిగా తింటారు మిత్రమా, బాగా ఇష్టం పిల్లలకైతే. చూడండి ఇది కూల్ అయితే చక్కగా ice cream flavour, ice cream తిన్న ఫీల్తో తింటూ ఉంటారు. జున్ను ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది మిత్రమా. మామూలుగా పాలు ఇరగొట్టుకొని తిన్నట్టు తింటే మామూలుగా పాలు ఇరిగిపోతే కూడా అట్లాగే తయారవుతుంది కదా. అలా కాకుండా ఇలా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా మంది కూడా ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది ఈ పాలు కానీ, తర్వాత దానికి సంబంధించినవి దొరుకుతాయి, అవి తెచ్చి చేసుకుంటూ ఉంటారు కదా. వాటికంటే కూడా ఇది న్యాచురల్గా మన గేదె పాలు, మన జున్ను పాలు మనం చేసాం మిత్రమా. చూడండి ఇక్కడ హోల్స్ లాగా ఉంది కదా, అదైతే చాలా టేస్టీగా ఉంటుంది మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే చాలా మందికి తయారు చేయడం రాదు కదా, అందుకని.